హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చంద్రహాస ప్రణయం పన్నెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. తను పొలం నుండి వస్తుంటే తనకి ఎదురుగా సుమో వచ్చింది. అందులో నుండి దిగిన ఇద్దరు తనను పట్టుకోబోయారు. అప్పుడు తన దగ్గర ఉన్న చంద్రకోలకు పని చెప్పింది. అంతలో ఎవరో వెనక నుండి తన ముక్కుపై ఏదో ఉంచారు. అలా జరిగింది గుర్తుకు రాగానే పూర్తి మెలకువ వచ్చింది చంద్రహాసకి. చుట్టూ చూసుకుని తలుపు దగ్గరికి వచ్చింది. బయట మాటలు వినిపిస్తున్నాయి. తలుపుకి చిన్న రంధ్రం ఉంటే అందులో నుండి చూసింది. అక్కడ నలుగురు కూర్చుని పేకాడుతూ ఉన్నారు. పక్కన అప్పటి వరకు తాగిన గుర్తుగా మందు సీసాలు కనిపిస్తున్నాయి. అందులో ఒకడు, ఇంకా ఎంతసేపు మనం కాపలా ఉండాలిరా అని అడిగాడు. ఉదయాన్నే సారు వస్తారు, ఇంకో రెండు గంటల్లో తెల్లారిపోతుంది. ఆయన వచ్చాక చెప్పింది చేసి వెళ్ళిపోదాం అన్నాడు ఇంకొకడు. అసలు ఈ పల్లెటూరి పిల్లతో ఆ రాజభవనంలో ఉండే ఆయనకు పనేంటో ఇంకొకడు అన్నాడు. అదే తెలియట్లేదు. ఈ పిల్ల ఎలా ఉంటుందో కూడా సార్కి తెలియదు. తీసుకురమ్మని చెప్పినప్పుడు నేను ఫోటో అడిగాను. ఫోటో లేదు, పలానా ఊళ్ళో పలానా వాళ్ళ మనవరాలు, మీరే మాటు వేసి కనుక్కొని తీసుకురండి అని చెప్పాడు. నాకు తెలిసినంత వరకు ఆ పోరిని ఉదయాన్నే చంపేస్తాడు అని అన్నాడు వాడు. వారి మాటలు విన్న చంద్రహాసకు ఏమీ అర్థం కాలేదు. కనీసం తనను చూడకుండా, తను ఎలా ఉంటుందో తెలియకుండా చంపేయాలి అనేంత కోపం, పగ ఎందుకు? ఆ రాజభవనంతో తనకు ఈ సంబంధం ఏంటి అని ఆలోచనలో పడింది. ఎలాగైనా వీళ్ళను తప్పించుకుని అతడు ఎవరో కనుక్కోవాలి అనుకుంది చంద్రహాస. గది అంతా కలయ చూసిన తనకు అక్కడ ఒక రాయి కనిపించింది. అది తీసుకుని చేతిలో పట్టుకుని సమయం కోసం ఎదురు చూస్తూ ఆ డోరు దగ్గరే నిలబడింది చంద్రహాస. గంట తర్వాత అందులో ఇద్దరు ఇంటికి వెళ్ళి అరగంటలో వస్తాం అని చెప్పి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇదే అదునుగా భావించిన చంద్రహాస తలుపు కట్టడం మొదలుపెట్టింది. అరే, పిల్లకు మెలకువ వచ్చినట్లుంది, ఏం చేద్దాం అన్నాడు ఒకడు. ఏముందిరా, దాహం గిట్లా వేస్తుందో ఏమో, తలుపు తీసి మంచినీళ్ళు ఇచ్చి డోర్ పెట్టు అన్నాడు రెండోవాడు. నిన్న తీసుకువస్తున్నప్పుడు చూసావుగా ఎలా విరుచుకుపడిందో. అది పిల్లకాడు పిల్ల కాదు పులి, మనం డోరు తీయకపోవడం మంచిది అన్నాడు మొదటివాడు. చి చచ్చు వెధవ, ఆడపిల్ల, అందులో రాత్రి నుండి మత్తులో ఉంది, అది మనల్ని ఏం చేస్తుందిరా అంటూ వెళ్ళి డోర్ తీశాడు వాడు. చంద్రహాసను చూసి ఏం కావాలి అని అడిగాడు. క్షణం ఆలస్యం చేయకుండా చేతిలోని రాయితో తలపై మోదింది. అబ్బా అంటూ తల పట్టుకునేలోపు చాలా వేగంగా ఇంకో రెండు మూడు ఇచ్చింది. వెంటనే వాడు తలకు రక్తం కారుతుంటే స్పృహ తప్పి కింద పడిపోయాడు. క్షణకాలంలో జరిగిన దాన్ని చూసి ఏం జరుగుతుందో అర్థం కాక చూస్తున్న రెండోవాడు ఈ లోకంలోకి వస్తున్నట్లుగా చంద్రహాసను పట్టుకోవడానికి వచ్చాడు. అతనికి కనీసం తనను తాకే అవకాశం ఇవ్వకుండా రాయితో తలపై నాలుగు ఇచ్చింది. అంతే, వాడు కూడా నేలకు ఒరిగాడు.
తర్వాత ఎవరైనా అయితే అక్కడి నుండి తప్పించుకుని వెళ్తారు. కానీ చంద్రహాస అక్కడే ఉండి అసలు తన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అనుకుంది. బయటకు వెళ్ళి ఇంటి వెనుకగా వచ్చి అక్కడ ఉన్న ఒక చాప చుట్టుకుని కిటికీ దగ్గర లోపల ఏం జరుగుతుందో కనబడేటట్లు నిలుచుంది. చాపకు ఉన్న చిన్న కన్నంలో నుండి చూస్తూ ఎవరైనా వస్తారేమో అని ఎదురు చూస్తూ ఉంది చంద్రహాస. చంద్రహాస నిరీక్షణ ఫలిస్తూ ఇంతకు ముందు వెళ్ళిన ఇద్దరూ వచ్చారు. వాళ్ళు లోపలికి అడుగు పెడుతుండగానే వారి వెనకాలే ఖరీదైన కారు వచ్చి ఆగింది. లోపలికి వచ్చిన ఇద్దరు కింద పడి ఉన్న వాళ్ళ సహచరుల్ని, తెరిచి ఉన్న తలుపును చూసి ఒకరు మొహాలు ఒకరు చూసుకున్నారు. వారి వెనకే ఒక అరవై వేల వ్యక్తి హుందాగా నడుస్తూ వచ్చి చూశాడు. అక్కడ ఏం జరిగిందో వాళ్ళు చెప్పకుండానే అర్థమయ్యింది అతనికి. నలుగురు దున్నపోతుల్లా ఉన్నారు. ఒక ఆడపిల్లను ఒక రాత్రి కాపాడలేకపోయారు అంటూ ఇద్దరు చెంపలు వాయగొట్టాడు ఆ వ్యక్తి. ఎక్కడికి వెళ్ళుండదు, ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది, వెతుకుతాం సార్ అంటూ బయటకి వెళ్ళబోయారు వాళ్ళు ఇద్దరు. ఇంకా ఇక్కడే ఎందుకు ఉంటుందిరా, ఎప్పుడో పారిపోయి ఉంటుంది. అయినా రాత్రే రాకపోవడం నాది తప్పు. అసలు ఆ పిల్ల ఎంత ముఖ్యమో మీ చొచ్చు మొహాలకు ఏం తెలుస్తుంది? పోనీ ఫోటో ఏమైనా తీశారా అంటూ అడిగాడు ఆ పెద్ద మనిషి. ఎలాగో మీకు అప్పచెప్తాం కదా అని ఫోటో ఏమీ తీయలేదు సార్. అయినా ఎక్కడికి వెళ్తుంది, మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్ళి తీసుకొస్తాం అని భయంగా చెప్పాడు అందులో ఒకడు. ఏదో ఒకటి అఘోరించండి. ఈ విషయం చంద్రగిరి కోటలో మా వాళ్లకు ఎవరికీ తెలియదు. తెలిసిందా మీలో ఏ ఒక్కరిని ప్రాణాలతో వదలను జాగ్రత్త అని చెప్పి విసురుగా వెళ్ళిపోయాడు ఆయన. కింద పడిన ఇద్దరిని తీసుకుని వీళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోయారు. అప్పటి వరకు అంతా చూస్తున్న చంద్రహాస వాళ్ళు వెళ్ళగానే బయటకు వచ్చింది. చంద్రగిరి కోటకు నాకు సంబంధం ఏంటి? అసలు అతన్ని ఏనాడు నేను చూడను కూడా చూడలేదు. నన్నెందుకు చంపేయాలి అనుకుంటున్నాడు? మాకు బంధువులు కూడా ఎవ్వరూ లేరని అమ్మమ్మ చెప్పింది. మరి ఈ శత్రువులు ఎక్కడి నుండి వచ్చారు? అతను నన్ను ఎలాగో చూడలేదు కాబట్టి ముందు ఎలాగోలా చంద్రగిరి కోటకు చేరుకోవాలి, అన్ని విషయాలు తెలుసుకోవాలి అని అనుకుని అక్కడి నుండి చంద్రగూట చంద్రగిరి కోటకు బయలుదేరింది చంద్రహాస. ఎలాగోలా అక్కడికి చేరుకుని దూరంగా నిలుచుని కోటలోకి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్న చంద్రహాస భుజంపై చేయి పడడంతో ఉలిక్కి పడింది చంద్రహాస. భయంగా వెనక్కి తిరిగిన చంద్రహాస ఆ వ్యక్తిని చూసి అల్లుకుపోయింది. చంద్రహాసను అపురూపంగా పట్టుకొని తలను నిమురుతూ ముందు ఇక్కడి నుండి వెళ్దాం పదా అని అక్కడి నుండి తీసుకువెళ్ళాడు ఆదిత్య. కోటకు దూరంగా వెళ్ళారు. అక్కడ ఒక హోటల్లో అల్పాహారం ఖండించుకొని మంచినీళ్ళు తీసుకుని వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చున్నారు ఇద్దరు కూడా.
ఇక్కడికి ఎలా వచ్చావురా? నేను ఇక్కడ ఉన్నా అని ఎలా తెలిసింది అంటూ అడిగింది చంద్రహాస ఆతృతగా. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఇది తిను, మొహం చూడు ఎలా వాడిపోయిందో, నిన్నటి నుండి ఏం తినలేదు కదా అంటూ చేతిలో ఒక ముద్ద చంద్రహాస నోటి దగ్గరికి తీసుకువచ్చాడు ఆదిత్య. చంద్రహాస కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మ ఉన్నా నీ అంత బాగా నా గురించి ఆలోచించేది కాదేమో. అమ్మను దూరం చేసిన ఆ దేవుడు స్నేహం రూపంలో నీలా అమ్మను నా దగ్గరకు పంపాడేమో అను అని అపురూపంగా ఆదిత్యను చూస్తూ ఉండిపోయింది. మాటల తర్వాత ముందు తిను అని చంద్రహాసకు తినిపించాడు ఆదిత్య. తిని ప్రశాంతంగా కూర్చున్న తర్వాత ఇప్పుడు చెప్పు ఏం జరిగిందో, ఇక్కడికి ఎలా వచ్చావో అంటూ అడిగాడు ఆదిత్య. జరిగింది మొత్తం వివరించింది చంద్రహాస. చంద్రహాస ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు ఆదిత్య. తను సాహసం చేయకుండా ఒక మామూలు ఆడపిల్లలా ఉండి ఉంటే ఈ పాటికి ప్రాణాలు కోల్పోయేదే. కానీ తప్పించుకున్నాక ఇంటికి తిరిగి వెళ్లకుండా అపాయానికి ఎదురు వెళ్ళిందని కొంచెం కోపం వచ్చింది ఆదిత్యకి. ఇక్కడికి ఎందుకు వచ్చావు చంద్ర? నువ్వు ఎంత ప్రమాదంలో ఉన్నావో నీకు తెలియదు. అక్కడి నుండి తప్పించుకున్నాక ఈ నేస్తం నీకు గుర్తు రాలేదా? నాకు చెప్పాలని అనిపించలేదు? కొంచెం కోపం చూపించాడు ఆదిత్య తన మాటల్లో. అపాం అపాయం ఏంటో ఎందుకో తెలుసుకుంటేనే కదా దాని నుండి బయటపడగలము. పిరికిదానిలా భయపడి వచ్చేస్తే మళ్ళీ ఆ ప్రమాదం నా వెనకే వస్తుంది. ఈసారి నా వాళ్ళను కూడా అది ప్రమాదం అవ్వచ్చు. అందుకే అదేంటో తేల్చుకుని వెళ్ళాలని ఇక్కడికి వచ్చాను అని మళ్ళీ చంద్రహాసనే. అవును, నేను ఆ పె పెద్ద అపాయంలో ఉన్నానని నీకెలా తెలుసు? అసలు ఇక్కడే ఉన్నానని ఎలా తెలిసింది? ఎలా ఇక్కడికి వచ్చావు? ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపించింది చంద్రహాస ఆదిత్య మీద. మునుపటి రోజు జరిగిందంతా పూసగుచ్చినట్లుగా వివరించాడు ఆదిత్య. అది వింటూ ఉంటే చంద్రహాస కళ్ళ నుండి నీళ్లు ఆగనంటూ వస్తూ ఉన్నాయి. ఇన్నాళ్ళు ఆ భగవంతుడే నా తల్లిదండ్రులను దూరం చేశాడు అనుకున్నాను. కానీ డబ్బు కోసం చంపబడ్డారా? హాయిగా అమ్మా నాన్నలతో అల్ల అందరి పిల్లల్లాగా పెరగాల్సిన నాకు ఆ ఆనందం దక్కకుండా చేసిన ఎవరిని వదిలిపెట్టను. వారి అంతం చూసి అమ్మ నాన్న ఆత్మలకు శాంతి కలిగిస్తాను అంటూ ఆవేశంగా లేచి నిలబడింది చంద్రహాస. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.